అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజైతే నేను సింగరాయకొండకి పెళ్ళికి అయితే వెళ్ళబోతున్నాను. ఆల్రెడీ దీనికి సంబంధించి షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈ లాంగ్ వీడియో అయితే కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే ఈ మధ్య మా పెళ్ళి మరిది పెళ్లి పనుల మీద అటు ఇటు తిరుగుతూ షాపింగ్ అటు ఇటు ఈ వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఈరోజు అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్ అన్నీ రెడీ పెట్టేసుకొని పిల్లలకైతే లంచ్ కూడా రెడీ చేసేసాను. ఇక్కడ వచ్చేసి రైస్ చేశాను, అలాగే రసం పెట్టేసి ఎగ్ ఫ్రై అయితే చేశాను. పిల్లలు అయితే తీసుకెళ్ళిపోయారు. ఇది వచ్చేసి మధ్యాహ్నానికి మామయ్య గారికి. ఇంక ఇక్కడైతే నేనైతే రెడీ అయిపోయాను. పెళ్లి కార్డులు చూడండి ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో. ఈ మధ్య బాగా పెళ్ళిళ్ళు అయితే వస్తున్నాయి, వరుస పెట్టి వారానికి ఒకటి రెండు పెళ్ళిళ్ళైనా వస్తూ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే పెళ్లి కార్డులన్నీ పెడతాను, తొందరగా కనిపిస్తాయి కదా, మనం వెళ్ళడానికి వీలుగా ఉండిద్ది, ఇంకా మర్చిపోకుండా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నేను బయలుదేరిపోయాము. ఇంకా నేను, మా వారు, మా ఆడబిడ్డ, అలాగే మా అన్నయ్య అందరం కలిసి అయితే వెళ్తున్నాం నలుగురం అయితే. ఉదయాన్నే కొంచెం వర్షం పడింది, కానీ ఇప్పుడైతే వర్షం లేదు, కొంచెం తగ్గింది. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ వెళ్ళిపోయాం పెళ్లి దగ్గరికి. ఇంకా పెళ్ళి అయితే కళ్యాణ మండపంలో అయితే జరుగుతుంది, దర్గా మిట్ట దగ్గర, సింగరాయకొండ దర్గా మిట్ట అన్నమాట అడ్రస్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మేము వచ్చేటప్పుడు కొన్ని సాంగ్యాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా నైట్ అయితే కొన్ని జరగలేదు, బాగా వర్షం పడింది. ఇంకా వీళ్ళ ఊళ్ళో అయితే బాగా వర్షం పడింది పెళ్లి కొడుకు వాళ్ళ ఊర్లో, అందుకే సాంగ్యాలు కొన్ని జరగలేదు. ఉదయాన్నే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ కళ్యాణ మండపంలో అయితే కొన్ని సాంగ్యాలు జరుగుతూ ఉన్నాయి. వెనకైతే బ్యాండు మేళాలు అయితే మోగిస్తూ ఉన్నారు. సాంగాన్ని జరిగేటప్పుడు ఈ విధంగా అయితే బ్యాండు మేళాలు అయితే మోగిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి చూడండి ఈ విధంగా సాంగాలు జరిగాయి జరుగుతూ ఉన్నాయి. మేమైతే నైట్ వెళ్ళలేకపోయాం, బాగా వర్షం ఉండిద్ది మాకు కూడా, అందుకే వెళ్ళలేదు. లేదంటే మేము నిన్న నైట్ నలుగు కూడా వెళ్ళేవాళ్ళం, మిస్ అయిపోయాం అనమాట నలుగు రోజు అయితే. ఇక్కడైతే సాంగ్యాలు అయిన తర్వాత ఇలా మాకైతే మలిద అలాగే ఆకు ఒక్క అయితే ఇచ్చారు. ఆ తర్వాత అయితే పెళ్లి కొడుకుని స్నానం చేపించేసి ఇంకా సేర అయితే కడుతున్నారు. ఇక్కడికి వచ్చి ఇంకా మేము వచ్చే వరకు అయితే పెళ్లి కొడుకు ఇంకా నలుగు బట్టల్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే సేర అయితే కడుతూ ఉన్నారు చూడండి. ఫుల్ సేరా చాలా బాగుంది. నెల్లూరు సైడ్ ఎక్కువగా ఫుల్ సేరానే చేస్తారు చాలా వరకు నాకు తెలిసి. ఇంకా మా పెళ్ళిలో కూడా మా వారికి ఫుల్ సేరానే ఉండింది. ఇక్కడ వచ్చేసి సేరా కట్టిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారు, ఇంకా వాళ్ళ అక్క, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే దిష్టి అయితే ఈ విధంగా అయితే తీస్తారు. దిష్టి తీసిన తర్వాత అందరు కలిసి కొంతమంది ఫోటోలు దిగుతూ ఉంటారు ఈ విధంగా. ఇప్పుడైతే ఫోటోలన్నీ అయిన తర్వాత పెళ్లి కొడుకుని అయితే ఇంకా ఊరేగింపు కోసం బయటికి అయితే తీసుకెళ్తున్నారు. బయట అయితే గుర్రం రెడీగా ఉండింది. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే బయటికి వెళ్ళలేదు, చాలామంది ఉన్నారని చెప్పేసి. ఆ తర్వాత అయితే ఇంకా మన సబ్స్క్రైబర్స్కి గుర్రం డ్యాన్స్ చేసే వీడియో చూపిపోతే ఎట్టా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను బయటికి. అయితే చాలామంది ఉన్నారు. ఇంకా బయ లోపల నిఖా టైం ఏమో కానీ ఈ విధంగా గుర్రం బాజా ఉన్నప్పుడు అయితే మాత్రం అందరూ బయటే ఉంటారు ఎక్కువ శాతం అయితే. చూడడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. నేను కూడా అంతే. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు అయితే గుర్రం మీద అయితే ఎక్కుతూ ఉన్నారు. ఇంకా అందరూ అయితే అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇంకా బాగా వెళ్ళి రావాలి, ఊరేగింపు బాగా జరగాలని చెప్పేసి ఈ విధంగా అక్షింతలు అయితే వేస్తారు.
చూడండి, అందరు అక్షింతలు అయితే వేశారు. ఇంకా అయితే గుర్రం అయితే ఎగరడం స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇక్కడ గుర్రానికి సంబంధించి ఇద్దరు ఉంటారనమాట బ్యాండ్ వాయించే వాళ్ళు. మామూలుగా వీళ్ళు పెట్టుకున్న వాళ్ళు కాకుండా గుర్రానికి తోడు ఇంకా ఇద్దరు వస్తారు. వాళ్ళు బ్యాండ్ వాయించి పాట పాడితేనే గుర్రం అనేది ఎగిరిద్ది. ఇంక ఇక్కడైతే ఎగరడం స్టార్ట్ అయిపోయింది. నాకైతే ఒక్కసారిగా భయం అయితే వేసింది, బాగా ఎగురుతుంది ఫైనల్గా అయితే. ఇంకా పాట పాడి లాస్ట్లో ఉండిద్ది కదా, ఆ టైంలో అయితే బాగా ఎగురుతుంది. సేర అంతా కదిలిపోయి పెళ్లి కొడుకు కూడా అసలు అంత ఎత్తు ఎగురుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రోన్ అయితే పెట్టేస్తున్నారు పెళ్లి కొడుకు వాళ్ళు. చూడండి ఏ విధంగా ఎగురుతుందో, పూలన్నీ అసలు ఎగురుతూ ఉన్నాయి. పెళ్లి కొడుకు కూడా బాగా ఎత్తు ఎగురుతుంది. నాకైతే కొంచెం టెన్షన్గా అనిపించింది. ఇంకా అటు ఇద్దరు ఇటు ఇద్దరు అయితే నుంచొని ఉన్నారు పెళ్లి కొడుకు దగ్గర పట్టుకోవడానికి. ఇక్కడ చూడండి డ్రెస్ కోడ్ అనేది ఉంది ఇక్కడ బాజా వాళ్ళకైతే. అంతకుముందు మనం చూపించినప్పుడు వేరే డ్రెస్సులు వేసుకుని ఉన్నారు కదా, ఇప్పుడైతే మళ్ళీ డ్రెస్ కోడ్ అయితే ఉంది. అందరూ ఒకే డ్రెస్ వేసుకొని ఈ విధంగా అయితే బ్యాండ్ మేళం అయితే వాయిస్తూ ఉన్నారు. ఇంకా పెళ్ళికి సంబంధించి చాలా బాగా జరిగింది. పెళ్లి గురించి అయితే చెప్పుకోవడానికి ఇంకా బ్యాండ్ కానివ్వండి, గుర్రం కానివ్వండి, డ్రోన్ కానివ్వండి, వీడియోలు, ఇంకా భోజనాలు, ప్రతిదీ ఎవ్రీ వన్ ప్రతిదీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా చక్కగా చేసుకున్నారు. ఇలా చాలా రేర్గా చేసుకుంటారు, చాలా తక్కువ మంది. ఇంకా మా పెళ్ళిలో కూడా గుర్రాలు, బాజాలు, బ్యాండ్లు ఏం లేవు. ఇంకా చాలా సింపుల్గా కొన్ని సాంగ్యాలు అయితే జరిపించుకొని ఇంకా నిఖా అయితే జరిపించుకున్నారు. మా అత్తయ్య వాళ్ళ సైడ్లో అయితే ఇవన్నీ ఉండవు, వీళ్ళందరూ తబ్లీ జమాత్ అనమాట మా అత్తయ్య వాళ్ళు. ఇంకా మా చెల్లి పెళ్ళిలో అయితే ఇంకా గుర్రం బాజా అన్నీ ఉన్నాయి. ఇంకా అదైతే దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాలు అయింది మా చెల్లి పెళ్ళి జరిగి. ఇంకా నేను కూడా చాలా రోజుల తర్వాత అయితే ఈ విధంగా ఇలాంటి పెళ్ళికి అయితే వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగే బంధువులందరితో కలిశాను కదా, ఇంకా చాలా కబుర్లు చెప్పుకుంటూ బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు ఫ్రెండ్స్, కొంతమంది పిల్లలు అందరూ అయితే డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే కొన్ని కొన్ని వీడియోలు అయితే తీయలేదు, కొన్ని అయితే తీసాను. ఇంకా పెళ్లి కొడుకు ఊరేగింపుకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వీడియో అయితే తీశాను. ఇక్కడ చూడండి, ఊరేగింపుకి అయితే వెళ్ళి వచ్చేసారు ఈ వాటికి పెళ్లి కొడుకు వాళ్ళు. దగ్గర దగ్గర ఇంకా త్రీ థర్టీ ఫోర్ అవ వస్తుంది. వెళ్ళేటప్పుడు అయితే ట్వెల్వ్ అయ్యింది, ఇప్పుడైతే త్రీ థర్టీ అయ్యింది. ఇంకా ఒకసారి గమనించండి సేరా ఏ విధంగా ఉందో. పెళ్లి కొడుకు వెళ్ళేటప్పుడు దట్టంగా చాలా బాగుండింది సేరా అయితే. ఇప్పుడు చూడండి అసలు జారిపోయి ఇంకా అంత పలచబడిపోయింది సేరా, ఇంకా పూలన్నీ వాడిపోయినాయి అసలు. ఇంకా గుర్రం అయితే ఫైనల్గా ఒకసారి ఇక్కడ కళ్యాణ మండపం దగ్గర తీసుకొచ్చి ఈ విధంగా ఒకసారి డ్యాన్స్ చేపించి ఇంకా పెళ్లి కొడుకు అయితే దిష్టి అయితే తీశారు. ఇంకా ఎర్రనీళ్ళు తీసి లోపలికి అయితే తీసుకొచ్చారు. నేనైతే అదంతా వీడియో తీయలేదు. ఇంకా అందరూ మగవాళ్ళు ఉన్నారు. ఇంకా లోపలికి తీసుకొచ్చే టైంకి ఇంకా మేమైతే లోపలికి వచ్చి నిఖా దగ్గర అయితే కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే నిఖా అయితే జరుగుతూ ఉంది. ఇంకా నిఖా పెద్దవాళ్ళందరూ కూర్చొని నిఖా జరిపిస్తున్నారు. అలాగే పెద్దవాళ్ళు భయాన్ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత దువా చేసి ఇంకా పెళ్లి కొడుకు అయితే విశేషత చెప్తారు. ఇక్కడ వచ్చేసి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు ఊరేగింపుకి వెళ్ళొచ్చే వరకు వర్షం అయితే లేదు. ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా భోజనాలు కూడా ఆ పాటికి అయిపోయినాయి. ఇంకా కొంతమంది గుర్రంతో పాటు వెళ్ళిన వాళ్ళు ఇంకా భోజనం చేయలేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ చేసేసారు. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నల్లగా మబ్బు చేసి ఇంకా వర్షం అయితే పడుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి అందరు స్వీట్ తినిపించి పెళ్లి కొడుకు విశేషత చెప్పారు. ఇంకా పెళ్లి కూతురు కూడా నల్ల పూసలు అయితే కడుతున్నారు చూడండి.
ఇక్కడ నిఖా వంగాలనే మేమైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే వర్షం స్టార్ట్ అయింది, అప్పటికే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, వస్తారని చెప్పేసి ఇంకా మేము కూడా వర్షం ఎక్కువ అయిద్దని బయలుదేరిపోయాము. ఇంకా మేము స్టార్ట్ అయ్యామో లేదో దారిలోనే ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా పెళ్ళి అయితే మొత్తానికి చాలా అంటే చాలా బాగా అయితే జరిగింది. నేను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ మా మరిది పెళ్లి వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఇంకా నేను లాస్ట్ అయితే భోజనాల వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా భోజనాలు కూడా చాలా బాగున్నాయి. చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ రోస్ట్, గోంగూర, అలాగే స్వీట్ వచ్చేసి ఐస్ క్రీమ్ పెట్టేశారు. ఇంకా పెరుగు పచ్చడి, వంకాయ కర్రీ అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి ఇంకా ఐటమ్స్ కూడా. ఇంకా ఇదే వీడియో మీలో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చేస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఫ్రెండ్స్కి షేర్ చే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.